అప్పుడు బీజేపీ దొంగలు కాపాడుతుందని చెప్పచ్చు.
హ్మ్.
అవినీతికి పాల్పడింది ఇక్కడ లిక్కర్ షాపులు ఇవాళ ప్రభుత్వం చేతిలోనే ప్రైవేట్ చేతిలోనే. కేజ్రీవాల్ వచ్చాక ప్రైవేట్ చేతిలోకి వెళ్ళినాయి కదా, ప్రభుత్వం చేతులు అంతకు ముందు ఉండే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అది కరప్షన్కి కంపల్సరీ కదా ప్రైవేట్ అంటే.
హ్మ్.
మరి అట్లా చేసినటువంటి కేజ్రీవాల్ని దానికి కొంత డబ్బులు సంపాదించాడు, లేకపోతే పంజాబ్లో ఎలక్షన్స్కి డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టగలిగాడు, గోవాలో డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టగలిగాడు, అది సాక్ష్యాలతో సహా దొరికినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని సుప్రీంకోర్టు అందులో క్లీన్ చిట్ ఇవ్వాలా?
హ్మ్.
ఏ సాక్ష్యాలు అయ్యాయని అడగాలి కదా.
హ్మ్. హ్మ్.
సాక్ష్యాలు ఉన్నాయని నమ్మింది కదా, నమ్మినే కదా, ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయనే కదా అతనికి బెయిల్ ఇవ్వంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇచ్చింది కూడా ఏంటి, ఎలక్షన్ పర్పస్ అని ఇచ్చింది, ఎవరికి ఇవ్వంది ఇచ్చింది.
హ్మ్. అదే. అవును.
అది ఒక రకంగా చట్టాన్ని పూర్తిగా తమకున్న విచక్షణాధికారాలను వాడేశారు న్యాయమూర్తులు.
ప్రత్యర్థులను టార్గెట్ చేసింది భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ముందు. కవితను అరెస్ట్ చేసిన, కేజ్రీవాల్‌ని అరెస్ట్ చేసిన, ఈ రాష్ట్రాల్లో ఎక్కడైతే వీక్‌గా ఉందో బీజేపీ అక్కడ ప్రత్యర్థులను టార్గెట్ చేసిందనే సంకేతం వెళ్ళలేదా?
ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసింది అనేటటువంటి ప్రత్యర్థులు మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ కొత్తగా అరెస్ట్ చేయడం కాదు కదా, గత 5 ఏళ్లలో ఎంతోమందిని అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
కరప్షన్ విపరీతమైన రైట్స్ జరిగినాయి.
హ్మ్.
భారతదేశ చరిత్రలో ఈ 10 ఏళ్లలో ఈడీ కానీ సిబిఐ కానీ చేసిన అన్ని కేసులు గత 70 ఏళ్లలో జరగల.
హ్మ్. హ్మ్.
అది అవినీతి మీద పోరాటం అవుతుంది అంతేగాని దాని ప్రత్యర్థుల మీద అంటే
హ్మ్. అంటే వీళ్ళు ముందు నుంచే ప్రచారం చేసుకున్నారు. మోడీ వస్తే ఈడీ వస్తది. మోడీ, ఈడీ అని చెప్పి కేటీఆర్ లాంటోళ్ళు చేసిన వ్యాఖ్యలు. లాస్ట్‌కి ఫైనల్‌గా అదే నిజమైంది.
ఏమైంది ఇప్పుడు ఆ కేసీఆర్ ఏమయ్యాడు?
అరెస్ట్‌లయినాయి. లిక్కర్ స్కామ్.
అవును, దాంట్లో ఎప్పుడో జరుగుతున్న తర్వాతనే కదా మొక్క మాట్లాడేది.
అదే. హ్మ్.
ఇప్పుడు అది జరుగుతుందని.